మనుషుల దృష్టిలో ఘనముగా ఎంచబడినది దేవుని దృష్టికి అసహ్యమని లూకా సువార్త 16 అధ్యాయం 15 వచనంలో మనం చదువుతున్నాం. మనుషులు అంటే ఇక్కడ రక్షింపబడని వాళ్ళు ఘనంగా ఎంచేది. మాది అతిపెద్ద సంఘం అని చెప్పుకుంటారు కదండి, అలాంటివి దేవుని దృష్టిలో అసహ్యం. ఒక పాస్టరు మాట్లాడుతూ, నా సంఘంలో 40 కుటుంబాలు ఉంటాయి, చాలా భయం వేస్తుంది వాళ్ళందరినీ కాయాలంటే. ఒక అతను వెబ్ ఛానల్లో జీవితం తెలిసిన తర్వాత ఆయన గవర్నమెంట్ ఎంప్లాయీ, సంఘానికి చాలా కంట్రిబ్యూట్ చేస్తున్నాడు. కానీ అతను అలాగే ఉంచితే అది సంఘానికి నష్టమని అతని సంఘం నుంచి నేను బయటికి వెళ్ళగొట్టాల్సి వచ్చింది అనేసి చాలా కొంతకాలం అతన్ని దూరం పెట్టాల్సి వచ్చిందని చాలా బాధపడ్డాడు. అంటే సంఘాన్ని కాయడం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఆత్మలకి లెక్క చెప్పాలి. కానీ అసలు వీళ్ళకి అలాంటివి ఏమీ లేదు. చూసారు, చిట్టిల్ సతీష్ అతిపెద్ద సంఘ కాపరి అని గర్వంగా చెప్పుకుంటుంది తప్ప నేను ప్రతి ఆత్మకి బాధ్యుని అనే విషయం ఉంటే అసలు ఇలా చెప్పుకోవడానికి భయపడతారు. ఈ సంఖ్యను బట్టి అతిశయించడం అనేది పాపం అనే విషయం కూడా వీళ్ళకి అర్థం కావట్లేదు. సెకండ్ సమూయేలు 24 అధ్యాయం మనం చూస్తాం, దావీదు సంఖ్యను ఆ లెక్క యోవాబు వద్దని హెచ్చరించినా కానీ ఆ లెక్క పెట్టిన దాన్ని బట్టి దేవుడు అతన్ని శిక్షించాడు. కానీ ఈ యొక్క దుర్బోధకులకి అవి ఏమి ఉండదండి. కేవలం సంఖ్య, మనీ, డబ్బులు అవసరం వీళ్ళకి. డబ్బులు, ఈ డబ్బుల కోసము ఎంతకైనా తెగించేసి అతిపెద్ద సంఘానికి కాపరి అని చెప్పుకుంటారు. సిగ్గుపడాలండి. సిగ్గుపడాల్సిన విషయం నందు అసహిస్తున్నారు. దేవుడు క్వాలిటీ చూస్తాడు, క్వాంటిటీ చూడనే విషయం తెలిసినా కానీ అతిపెద్ద సంఘం చెప్పుకుంటూ దురద చెవులు గల వాళ్ళు మాది అతిపెద్ద సంఘానికి మేము వెళ్తున్నామని చెప్పుకుంటూ వాళ్ళని వాళ్ళు మోసం చేసుకుంటున్నారు. వీళ్ళ బోధలు వాక్య విరుద్ధం, అనేక దుర్బోధలు చేస్తుంటారు వీళ్ళు. వీళ్ళకి వాక్యం పట్ల సరైన అవగాహన లేదు. అతిపెద్ద సంఘం అని నిజంగా వాక్యం తెలిసిన వాళ్ళు ఎవరు చెప్పుకోరండి. 30 మందికి కాపని చెప్పడానికి కొంతమంది భయపడతారు, ఎందుకంటే ఆ 30 మందికి నేను లెక్క చెప్పాలనేసి. కానీ వీళ్ళకి అలాంటివి ఏమి ఉండవండి, అలాంటివి ఏమి ఉండవు. వీళ్ళకి కావాల్సిన డబ్బు, స్వార్థంతో అనేకమైన దుర్బోధలు చేస్తూ జనాల్ని మోసం చేస్తూ ఇలా ప్రమోషన్ చేసుకుంటూ అతిపెద్ద సంఘ కాపరి అంటూ ఈ చిట్టిల్ సతీష్ చేసే మోసాలు ఒకటా రెండా అండి. అనేకమైన వాక్య విరుద్ధమైన బోధలు చేస్తూ జనాల్ని మోసం చేస్తున్నాడు. దేవుడు విక్రించబడ్డండి, గుర్తుపెట్టుకోండి. యేసు చెప్పిన మాటలు మరలా మరలా చెప్తాను, మోసపోకండి. ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడుడి, పోరాటం చేయాలి. కానీ మీరు ఈ అతిపెద్ద సంఘాలకు వెళ్తూ చెప్పండి, ఇది ఒక విశాల మార్గము. వాళ్ళకి మీ ఆత్మ పట్ల కన్సర్న్ ఉండదు. వాళ్ళు నటిస్తారు, వాళ్ళు క్రూరమైన తోడేలు వాళ్ళు. ఇప్పుడు ఇలా మాట్లాడిన తర్వాత ఈ అతిపెద్ద సంఘానికి వెళ్ళే అవి అజ్ఞానులు ఏమంటారంటే, మరి చిన్న సంఘాల్లో డిసిప్లిన్ ఉంటుందా అని అంటారు. కనీసం కొన్ని చోట్ల ఉంటుంది. ఇక్కడ అతిపెద్ద సంఘం అసలు డిసిప్లిన్ ఉంటుంది. వాళ్ళకి ఎదురు తిరిగితే బయట పంపించేస్తారు, అది వేరే విషయం. కానీ ఈ అతిపెద్ద సంఘానికి వెళ్ళే వాళ్ళందరూ, ఆ అతిపెద్ద సంఘం చెప్పుకునే వాళ్ళు వాక్యం గురించి చాలా అవగాహన లేదు. ఎందుకంటే దేవుని దృష్టిలో ఆ చిన్న సంఘం పెద్ద సంఘం అంటే ఉండదు. ఇది కేవలం నమ్మకత్వానికి సంబంధించింది. ఒక నలుగురిని కానీ నమ్మకంగా వారి యొక్క ఆత్మలు కాస్తే బలా నమ్మకమైన దాసుడు అంటారు. ఇలాంటి దుర్బోధకులు మాత్రము చెడ్డ దాసుడు అని నరకంలో పంపించేస్తుంది. ఎందుకంటే వీళ్ళకి ఆ పేరు, నేము, ధనము ఇవే ముఖ్యం తప్ప వీళ్ళకి ఆత్మల పట్ల భారం లేదు. సంఖ్యను బట్టి ఎందుకు అతిశయిస్తున్నానండి? దేవుని దృష్టిలో సంఘం అంటే రక్షింపడాలి కదా. ఇప్పుడు ఇక్కడ గోధుమలు గురుగులు రెండు కలిసి ఉంటాయి కదా, అంటే రెండు ఉన్నా కానీ మాకు ఆ సంఖ్య అనేది ముఖ్యం. ఆ సంఖ్యను బట్టి మేము అతిశయించాలి, దాన్ని గొప్పగా చెప్పుకోవాలి, దాన్ని ప్రమోట్ చేసుకోవాలి. అంతే తప్ప వీళ్ళకి ఆత్మల పట్ల భారం లేనే లేదు. ఇలాంటి దుర్బోధకులు వెంబడించే వాళ్ళు ఖచ్చితంగా అండి వీళ్ళతో పాటు నరకానికి వెళ్తారు. ఎందుకంటే దేవుడు వెక్కిరింపబడడు, దేవుని చేతిలో పడ్డ భయంకరం. కాబట్టి దయచేసి మీ ఆత్మలకు మీరే బాధ్యులు. కాబట్టి మరలా మరలా చెప్తాను, ఇరుకు మార్గమున ప్రవేశింప పోరాడు అంటే పోరాటం చేయాలంటే ప్రతిదీ వాక్య వెలుగులో పరిశీలించాలి. అలా కాకుండా మేము గుడ్డి వెంబడిస్తాం, మా దగ్గర ఇక్కడ అతి ఎక్కువ మంది వస్తారు కాబట్టి మేము కూడా వెళ్తామనేసి అనుకుంటే మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటున్నారు. రేపు పొద్దున్న ఇలాంటి దుర్బోధకులతో పాటు మీరు కూడా ఖచ్చితంగా నరకానికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత చేసేది ఏమీ లేదు ఇక. అప్పుడు బాధపడి చేసేది ఏం లేదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే ప్రతిదీ వాక్య వెలుగులో పరిశీలించండి. ప్రభు కృప మీకు తోడును గాక.